Hi friends, garden and గార్డెన్కి స్వాగతం. ఈరోజు వీడియో పాండవ బత్తి మొక్క కోసం అండి. ఈ పాండవ బత్తి ఆకుతోని దీపం వెలిగిస్తారు, అవుతుంది. చా అసలు ఆ దీపం చూస్తే ఎంత మిరాకిల్గా అనిపిస్తుందంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఇది పాండవ బత్తి మొక్క అండి, మా టెర్రస్ పైన ఉంది. దీని ఆకు నూనెలో ముంచి మనం ఒత్తులాగా ఉపయోగించి ముట్టించవచ్చండి. వెలిగిస్తే చాలా బాగా వెలుగుతుంది. ఇది మనం ఇంటి ముందు ఈ మొక్క పెట్టుకుంటే దోమలు క్రిమికీటకాలు రావు. తర్వాత ఇంట్లో ప్రతిరోజు ఈవినింగు నూనెలోన ముంచి వెలిగిస్తే ఇది ఎంత బాగా వెలుగుతుందో, తర్వాత కూడా ఇంట్లో కూడా వైబ్రేషన్స్, పాజిటివ్ వైబ్రేషన్స్ ఉంటాయి. దోమలు అవి రావు. ఆల్ అవుట్లా పనిచేసినట్టు ఉంటుందండి ఇది. మీ ఎవరి దగ్గరైనా ఉందండి ఇలాంటి మొక్క? చాలా బాగుంటుంది. ఇది స్టెమ్తో కూడా పెట్టుకోవచ్చండి. చిన్న స్టెమ్ మనం పెట్టుకుంటే చాలండి, అయిపోతుంది. నేను అలా పెట్టిందే ఇది. దీనికి పేరు ఎందుకు వచ్చిందో అసలు విషయం తెలుసా? పాండవులు వనవాసంకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒత్తికి బదులు ఈ ఆకును పెట్టి దీపం వెలిగించేవారంటండి వెలుతురు కోసం వాళ్ళు ఉపయోగించారు. అప్పటి నుండి ఇది పాండవ బత్తి అని మొక్క అని పేరు వచ్చిందంట దీనికి. చాలా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఒక్క నూనెతోనే కాదు, నెయ్యితో కూడా అవుతుందండి. ఇది నెయ్యితో పెట్టాను చూడండి వీడియోలోన. నెయ్యి దీపం కూడాను, ఆకు కూడాను ఇలా పెట్టచ్చు, లేదంటే దాన్ని ఇలా రౌండ్గాను ఒత్తిలాగా ఇలా జాగ్రత్తగా తిప్పి పెట్టినా కూడా అవుతుందండి. అలా కూడాను నేను నెయ్యిలో ముంచి కామాక్షి దీపం పెట్టాను శుక్రవారం నాడు. ఎంత కంటిన్యూగా అనమాట. అసలు ఒత్తు ఎలాగైతే వెలుగుతుందో స్టార్టింగ్ నుండి నెయ్యి పూర్తిగా అయిన వరకు ఒత్తు అలాగే ఉందండి. చూసారా ఎంత ఆశ్చర్యంగా ఉంటుందంటే, ఒత్తు లేకుండా ఆకుతోని వెలగడం అంటే మనకి భగవంతుడి సృష్టిలోని ఎన్ని రకాల వివిధ వివిధ మొక్కలు అన్నీ ఇచ్చారో ఆశ్చర్యంగా ఉంటుంది. ఫ్రెండ్స్, మీ ఎవరి దగ్గరైనా ఇలాంటి మొక్క ఉందా? మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. Please friends, like and share, comment. Bye bye.